పగలంతా పనిచేసిన వారు సాయంత్రం ఇంటికి రాగానే టీవీ చూస్తారు లేదా కుటుంబంతో కబుర్లు చెప్పుకుంటారు. మరికొంతమంది స్నేహితులతో కలిసి సరదాగా బయట తిరుగుతారు. కానీ రాజమహేంద్రవరం ప్రజలు, నగర శివారు వాసులకు మాత్రం సాయంత్రమైతే దోమల్ని కొట్టుకోవడం ఒకటే పని. ఆలౌట్ పెట్టినా ఆగవు, గుడ్ నైట్ పెట్టినా గుడ్ బై చెప్పవు, దోమల చక్రానికి దడవవు. ఇళ్లలో వీరవిహారం చేస్తూ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. నియంత్రించేందుకు నగరపాలక సంస్థ చేస్తున్న ప్రయత్నాలు ఫలితాలు ఇవ్వడం లేదు.
రాజమహేంద్రవరం పరిధిలో దోమలు దండయాత్ర చేస్తున్నాయి. గత నెల రోజులుగా తేనెటీగల్లా గుంపులు గుంపులుగా ముసురేస్తున్నాయి. సాయంత్రమైందంటే చాలు దోమలకు నో ఎంట్రీ బోర్డు పెట్టినట్లు ఇంటి తలుపులు వేసేస్తున్నారు. అయినా ఏ చిన్న సందు దొరికినా ఇంటిలోకి చొరబడుతున్న దోమలు ప్రజల రక్తాన్ని పీల్చేస్తున్నాయి. ఆర్యాపురం, తుమ్మలావ, అద్దెమ్మదిబ్బ, పేపర్ మిల్లు పరిసరాలు, కోటిలింగాలపేట, సింహాచలం లాంటి ప్రాంతాల్లో మురుగు కాలువలు అధికంగా ఉండటంతో మరింత విజృంభిస్తున్నాయి. Quarry centre, Korukonda road, Kambala Cheruvu, Devichowk, Narayanapuram, Jampeta, Tatithota, Avaroad, బాలాజీపేటలోనూ విపరీతంగా వీరవిహారం చేస్తున్నాయి. నగర శివారు ప్రాంతాలైన పిడుంగొయ్యి, మోరంపూడి, హుకుంపేట, బొమ్మూరు, ధవళేశ్వరం, కోలమూరు, కొంతమూరులోని ప్రజలకు దోమలు నరకం చూపిస్తున్నాయి. దోమలు కంటిమీద కునుకు లేకుండా చేస్తున్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మలేరియా, టైఫాయిడ్ లాంటి వ్యాధులు సోకుతాయేమోనని బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నామని చెబుతున్నారు.
చాలా దోమలండి బాబు, ఇక్కడ అసలు ఉండలేకపోతున్నాము. వస్తున్నారండి, మందు కొడుతున్నారు, అప్పుడప్పుడు వస్తున్నారు, అన్ని చేస్తున్నారు. అయినా కానీ దోమలు వస్తున్నాయండి. మరి ఏం చేస్తామని తప్పదు.
ఆ విపరీతమైన దోమ కుడితే మేము ఉంటామో పోతామో మాకే తెలుస్తలేదు. ఏ ఈగల కన్నా దరిద్రంగా ఉన్నాయి.
పిల్లలకి ఇసురుకుంటా కూర్చుంటున్నారండి రాత్రులు. మేము అన్నంలో ఏంటి పడుకున్నప్పుడు ఏంటి దోమలు లేకుండా చూస్తే బాగుంటుందండి మాకు.
బయట కూర్చోలేకపోతున్నాం, లోన కూర్చున్న ఫ్యాన్ వేసుకున్న దోమలు ఎక్కువగానే ఉంటున్నాయి. కలిసి దోమలు కడతలు వచ్చేస్తున్నాయి. పిల్లలకి కూడా దోమలు వచ్చేసి బాగా కుడుతున్నాయండి. కుట్టేసి రక్తం బ్లడ్ వచ్చేస్తుంది.
మా స్ట్రీట్లో మొత్తం దోమలు విపరీతంగా అసలు తేనెటీగల్లా పట్టుకుని పీడిస్తున్నాయండి. నిద్ర పడతలేదండి. వాటిని కొట్టుకోవటం సరిపోతుంది అలవారులోని.
పగలు కూడా ఉన్నాయండి దోమలు, రాత్రులు పగలు కూడా కుట్టేస్తున్నాయి. ఈ దోమలు అసలు ఎక్కువైపోయినాయండి ఈ మధ్యకాలంలో బాగా. పిల్లలపై రోగాలు వచ్చేస్తున్నాయి, టైఫాయిడ్ జ్వరాలు, మలేరియాలు వచ్చేస్తున్నాయి దోమల వలన.
పెద్ద దోమలండి, పిల్లలు పడుకోలేకపోతున్నారు, మేము పడుకోలేకపోతున్నాం. ఎక్కడ కూకున్నా ఇసురుకొని ఇంట్లోని దోమలే, బయట దోమలే, అసలు ఉండలేకపోతున్నామండి. ఈగలా కుట్టేస్తున్నాయి.
మంట దోమల గురించి వేసామండి. పొక్కైనా కొంచెం తగ్గుతాయని వేసాం. అదో 10 నిమిషాలు అంతే, మళ్ళీ మామూలే. ఆ పొగ నుంచి కొంచెం తగ్గుతాయి, మళ్ళీ మామూలే. కాలం మధ్యలో దోమ చక్రం వెలిగిస్తే ఏం పొగ వస్తుందండి? ఎక్కడ సరిపోద్ది ఒకటి.
రాజమహేంద్రవరంలో ఇప్పటికే ఓపెన్ డ్రైనేజీ ద్వారానే మురుగునీరు పారుతోంది. ఈ డ్రైనేజీల్లో చెత్త వ్యర్థాలు పేరుకుపోవడంతో మురుగునీరు నిలిచిపోయి దోమలు పెరిగిపోతున్నాయని ప్రజలు చెబుతున్నారు.
దీన్ని డ్రైనేజ్ అంటారండి. ఎలాగుందండి, ఎంత చెత్త అండి. దోమలు దోమలు కాదండి, ఈగల కింద ముగులుతున్నాయండి దోమలు. కలరాలు వచ్చి చచ్చిపోతారు జనం. ఇది అది కంప్లీట్ చేయలేదు, ఆ కాలువలు కంప్లీట్ చేయలేదు. నీళ్ళు చండాలం నీళ్ళన్నీ ఆ డ్రైనేజీలు ఆగిపోతున్నాయి. గుడి కింద మొత్తం ఇదంతా డ్రైనేజ్ నీళ్ళు. వర్షం పడ్డదండి, ఇదంతా కంపు కంపు అయిపోద్దండి. ఎవరు కొంపలు ఎవరు బతకరండి, అందరూ కలరాలు వచ్చి చచ్చిపోతారు.
అసలు ఉండలేకపోతున్నాం. ఇక్కడ చెత్త అది ఎక్కువగా ఉండడం వల్ల దోమలు బాగా ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా పెద్ద డస్ట్బిన్ ఏర్పాటు చేస్తే అందులో వేసుకుంటారు కాబట్టి అప్పుడు ఇళ్లలోని బయట కూడా కొద్దిగా తగ్గుతాయని నేను అనుకుంటున్నాను.
లింగంపేట కొత్త రోడ్లు అండి, చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. ఎక్కడ పడితే అక్కడ తుక్కు, దోమలు, విపరీతమైన దోమలండి. అంతేకాదు వాసనండి, చిన్నపిల్లలకు చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఎప్పుడూ రోగాలతోటే ఉంటున్నారు.
బంపర్లు ఉండేయండి. ఆ బంపర్లో ఈ తుక్కట్టుకెళ్ళి అందులో వేసుకునేవారు ఎవరి మట్టుకాళ్ళు. ఈ ఉండటం కూడా చిన్న గదులు, ఆ గదుల్లో నలుగురు ఉండాలి. చెత్త ఇంట్లో పెట్టుకుంటే ఈ వాసన భరాయించలేక వీళ్ళు ఏం చేస్తున్నారంటే నైట్ అందరూ పడుకున్నాక తెచ్చి కాళ్ళ పోసేస్తున్నారు. దీనివల్ల దోమల వాసన కంటే వాంతులు అవటం, దోమలు కుట్టిన వల్ల కొంచెం తేడా రావటం జరుగుతుంది.
పక్కన మురికాలు ఒకటి ఉందండి, దానివల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. అసలు ఇక్కడ పని కూడా చేయలేకపోతున్నాం. బయటకు రావాలంటే దోమ కుట్టేస్తుందండి. చాలా విపరీతంగా ఉంది దోమలండి. మరి దానికి పరిష్కారం ఏంటో మాకు తెలియదు. మరి.
దోమలను నియంత్రించేందుకు ఓ ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపడుతున్నామని నగరపాలక సంస్థ కమిషనర్ కేతన్ గార్గ్ తెలిపారు. డ్రోన్ల సహాయంతో దోమల మందు పిచికారీ చేసేందుకు కూడా చూస్తున్నామన్నారు.
అంతకుముందు స్ప్రేయింగ్ ఒక వారంలో ఒకసారి జరిగేది. Now we have given the equipments to SI level. సచివాలయం లెవెల్లో ఎస్ఐస్ కి ఎక్విప్మెంట్స్ ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్క షెడ్యూల్ ఆఫ్ యాక్టివిటీ రెడీ చేసుకొని ప్రతి ఒక్క ఏరియాకి వారాల్లో రెండుసారి ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేయాలి, ఫాగింగ్ చేయాలి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆయిల్ బాయిల్స్ యూస్ చేసిన ఏరియాలో, ఎందుకంటే అక్కడ యాక్సెస్ ఉండదు, సో దానికి డ్రోన్స్ తో కూడా మేము ఫ్లయింగ్ చేసుకొని అక్కడ కూడా స్ప్రే చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నాం. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మనకి ఇక్కడ డిపిఆర్ కూడా లాస్ట్ టైం రెడీ అయింది అమృత్ స్కీమ్ క్రితం. సో డిపిఆర్ రెడీ చేసాము, వర్క్ కూడా కొన్ని చోట్ల మొదలైంది కానీ కంప్లీట్ గా అవ్వలేదు, ఎందుకంటే అమృత్ లో మళ్ళీ ఫండింగ్ ఇష్యూ వచ్చింది కాబట్టి. ఎస్సీపీహెచ్ ద్వారా ఈఎన్సీ పబ్లిక్ హెల్త్ కి కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సంబంధించి ఒక దాదాపు 88 క్రోర్స్ కి ప్రపోజల్ పంపడం జరిగింది. దాంట్లో రాజమండ్రి టౌన్ కానీ అదేవిధంగా రూరల్ ఏరియాలో సరౌండింగ్ ఏరియాలో పిడింబోయ, ధవళేశ్వరం అన్ని ఏరియా కవర్ చేస్తూ ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కి కూడా కట్టడానికి ప్రపోజల్ పంపడం జరిగింది. సో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొదలు అయితేనే మేము కొంచెం ఈ కంట్రోల్ అవుతుంది.